ఎన్నో సంవత్సరాలుగా కలగా మిగిలిపోతున్న కొండాయిపాళెం గేటు కానీ, అదేవిధంగా కరెంట్ ఆఫీస్ సెంటర్ గేటు, ఈ రెండింటి గురించి కూడా శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు గత 1.5 సంవత్సరంగా నిరంతరం కూడా అటు ప్రభుత్వంలో ఉన్న గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారితో కానీ, పార్లమెంట్ సభ్యులు విపిఆర్ గారితో, రైల్వే అధికారులతో కూడా నిత్యం సమన్వయం చేసుకుంటూ, అదేవిధంగా ఆ ఆర్యూబీలు రావడానికి, రైల్వే అండర్ బ్రిడ్జిలు రావడానికి ఏవైతే అవసరాలు ఉన్నాయో అది ల్యాండ్ కానీ, ఎలక్ట్రికల్ పోలు షిఫ్టింగ్ కానీ, యూటిలిటీ షిఫ్టింగ్ కానీ, దానికి సంబంధించిన సర్వీస్ రోడ్లు కానీ ఏమేమి అవసరం ఉన్నాయో దాని మీద ఇప్పటికే చాలాసార్లు కూడా మాట్లాడాం. ఈరోజు ప్రత్యేకంగా విజయవాడ నుంచి వచ్చిన డిప్యూటీ సిఈ రమణరావు గారు, అదేవిధంగా రైల్వే నగర కమిషనర్ నందన్ గారు, ఆర్డీఓ గారు, ఎమ్మెల్యే గారు అందరూ కూడా ఈరోజు దీని మీద అందరు అధికారులతో కూడా రివ్యూ చేయడం జరిగింది. దీంట్లో ల్యాండ్ అక్విజిషన్లో కొంచెం టెక్నికల్ ప్రాబ్లం వల్ల డిలే అవుతూ ఉంది. ఏదేమైనా ఈరోజు డిప్యూటీ సీఈ గారు వచ్చి కొన్ని సూచనలు, సలహాలు కూడా చేశారు. దాని ప్రకారం మరొకసారి అందరు అధికారులు కూడా ఆర్ఎన్బి కానీ, అదేవిధంగా కార్పొరేషన్ అధికారులు, సర్వేర్లు, రెవెన్యూ అధికారులు, ఇంజనీరింగ్ అధికారులు అందరూ కూడా పోయి మరొకసారి దాన్ని సర్వే చేసుకొని వచ్చిన తర్వాత మళ్ళీ అగైన్ ఈరోజు ఈవినింగ్ 6 గంటలకి అందరం కూర్చుంటున్నాం. తప్పకుండా వస్తుందని, ఒక పరిష్కారం దొరుకుతుందని ఆశాజనకంగా ఉన్నాం. ఈవినింగ్కి ఒక క్లారిటీ వస్తుంది. దీని మీద తర్వాత కూడా మీకు పూర్తి వివరాలతో తెలియజేస్తామని కూడా చెప్తున్నాం.